దేవుడు మీకు సామర్థ్యాన్ని కలుగు చేయవాడే. బలం లేదని బాధపడుతున్నావా? కృంగిపోతున్నావా సామర్థ్యం లేదని? దేవుని కొరకు నేను వాడబడలేకపోతున్నానండి, ఆయన రాజ్య విస్తరణలో నాకంటూ ఏమీ లేవండి అని బాధపడుతున్నావా? దేవుని దగ్గరికి రా. పరిశుద్ధాత్మ దేవుని సంపూర్ణంగా నన్ను సమర్పించుకో. ప్రభువా, నన్ను వాడుకో, నీ చిత్తానుసారంగా నన్ను ఉపయోగించు ప్రభువా, నీ రాజ్య విస్తరణలో నన్ను ఉపయోగించుకొని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు తన సామర్థ్యాన్ని నీకు ఇస్తాడు. పౌలంతటి వాడు కొరింథీ సంఘానికి రాస్తూ పత్రిక రాస్తూ ఏమంటాడంటే, కొన్నిసార్లు మా అంతట మేమే సామర్థ్యం కలిగిన వారమని కాదు, కానీ మా సామర్థ్యం అంటూ ఏదైనా ఉంది అంటే అది కేవలం దేవుని దగ్గర నుండి వచ్చింది అన్నాడు. దేవుడు మమ్మల్ని క్రొత్త నిబంధనకు పరిచారకులుగా నియమించాడు. అక్షరానికి కాదు, ఆత్మకు పరిచారకులుగా దేవుడు మనల్ని చేశాడు. ఈ సామర్థ్యాన్ని దేవుడే మాకు ఇచ్చాడని పౌలు మహాశయుడు అక్కడ రాసుకుంటూ వచ్చాడు. పూర్వదినాల్లో అక్షరానుసారమైన ఆ బోధకు ఆత్మానుసారమైన బోధకు చాలా పోటీ ఉండేది. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అంటే వాళ్ళందరూ కూడా అక్షరానుసారంగా బోధించేవారు. కానీ పౌలు భక్తుడు పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని ఆత్మ ద్వారా నింపబడి ఆత్మానుసారంగా బోధించాడు. ఈ గొప్ప పరిచర్యకు మమ్మల్ని నియమించి మాకు సామర్థ్యం కలిగజేసిన వాడు దేవుడే అని పౌలు ఒప్పుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు సామర్థ్యం ఇచ్చేవాడు, నీకు బలం ఇచ్చేవాడు ఆయన, కృంగిన వారు లేవనెత్తువాడు ఆయన, బలహీనులకు ఊతమిచ్చేవాడు ఆయన. లోకం ఎలా ఉంటుందంటే బలహీనులైన వారిని ఇంకా బలహీనపరచాలని చూస్తారు, కృంగిపోయిన వారిని ఇంకా కృంగదీయాలని చూస్తారు, ఓడిపోయిన వారిని ఇంకా ఓడగొట్టాలని చూస్తారు, వైఫల్యాల్లో ఉన్న వారిని ఇంకా సూటిపోటి మాటలు మాట్లాడి వారిని ఇంకా అణిచివేయాలనే ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయి. కానీ నీ దేవుడు ఎంత గొప్పవాడంటే బలహీనులైన వారిని దేవుడు వాడుకునే దేవుడు ఆయన.